హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రైతులకు గుడ్ న్యూస్. ఐదవ విడత రుణమాఫీకి ముహూర్తం ఫిక్స్. తెలంగాణ రైతులకు సర్కార్ గుడ్ న్యూస్ చెప్పనుంది. రైతులకు ఆర్థిక భారం తగ్గించేందుకు రుణమాఫీ పథకాన్ని ప్రవేశపెట్టిన సంగతి తెలిసిందే. ఇప్పటికే నాలుగు విడతలుగా వేలాది మంది రైతుల ఖాతాలో రుణమాఫీ నిధులు జమ చేసిన ప్రభుత్వం మరో విడత కోసం ముహూర్తం ఫిక్స్ అయితే చేసింది. అయితే ఈ పథకం ద్వారా అందరికీ నిధులైతే అందలేదు, కానీ చాలామందికి రైతులు రుణమాఫీ కోసమైతే వేచి చూస్తున్నారు. తాజాగా నాలుగో విడతలో ప్రభుత్వం రెండు వేల ఏడు వందల నలభై ఏడు కోట్ల రూపాయలను రైతుల ఖాతాలో జమ చేసింది. ఇంకా పలు ప్రాంతాల్లో రైతులకు ఈ రుణమాఫీ డబ్బులు ఇంకా అందలేదు. ఈ విషయం గురించి వ్యవసాయ శాఖ అధికారులు స్పష్టతను ఇచ్చారు. వ్యవసాయ శాఖ అధికారులు తెలిపిన ప్రకారం మిగిలిన రైతులకు ఐదో విడతలో రుణమాఫీ నిధులు అందచేయనున్నట్లు తెలిపారు. అదేవిధంగా ఈ సంక్రాంతి వరకు దీనికి సంబంధించిన మొదటి వారం, రెండో వారంలో ఈ ఐదో విడత డబ్బులు జమ చేసే అవకాశం ఉన్నట్లయితే సమాచారం ఉంది. అయితే ఈ ఐదవ విడతలో రుణమాఫీ పూర్తిగా అమలవుతుందని ప్రభుత్వం ఆశాభావం వ్యక్తం చేస్తుంది. అయితే ఈ పథకం ద్వారా దీనిలో ప్రక్రియలో కొంతమంది సమయం పట్టడంతో రైతుల్లో కొందరికి అసంతృప్తి అయితే ఉంది. కానీ ప్రభుత్వం రుణమాఫీ నిరంతరం అప్డేట్ అయితే ఇస్తూనే ఉంది. రైతుల సంక్షేమమే తమ సంక్షేమమని చెప్తుంది. తెలంగాణ రుణమాఫీ పథకం ద్వారా రైతులకు ఉన్నటువంటి ఆర్థిక ఒత్తిడిని తగ్గించేందుకు మాత్రమే కాదు, వారి జీవన ప్రమాణాలను కూడా మెరుగుపరచడానికి ప్రభుత్వం అందుబాటు పనిచేస్తుందని చెప్పారు. ఈ విధంగా సంక్రాంతికి రుణమాఫీకి సంబంధించిన అన్ని విషయాలు ఈ విధంగా చెప్పడం జరిగింది. రైతులైతే దీనికి సంబంధించి వేచి చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో రైతుల కోసం షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.